అని విషే కాయించగనకతో ఏ ఓ హిమాచల్ ప్రదేశ్ చాలా మంచు హిమాం మొత్తం కప్పబడి ఉండేది కదా సో కానీ ఏ ఒత్తి ఓ హునానగర్ గునాచోల్ ప్రాంతం ఇది ఆ ఫరన్ ఏ పంటలు మంటలు పాస పెద్ద కుటుంబం కాయ ముందు పాడనో పోషణం జనా కాయ నౌకరి కాయ రేని పంట పచావడం పెట్టిబిట్టాను పాడను ఈజ్ కామ్రే విషేకాయన కదా కేరీ దడాదోని పాసతో జీర్చుకున్నాం కోకలే పడక దాణాధుని దేరి పరిస్థితి కూడా ఇచ్చిన జాగ్ర జీర్జుకుండా పచవడం జీర్జుకు కూలీనాలు కరెతో కొన్ని ఆవ జోరు అవుతుంది అలా సింకైతే ఒకటి ఓ ఢిల్లీ దగ్గర ప్రాంతంలో డగరిగి డగర జీరిపచ్చిన కదా ఒక